హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇదైతే మేము కాకినాడ బీచ్ దగ్గరలో ఉన్నటువంటి కుంభాభిషేకం అంటారండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళానండి ఈరోజు. మాది కాకినాడే, కానీ యాక్చువల్గా ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఈరోజు అయితే వెళ్ళానండి. గుడి అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి పంతులు గారు ఎవరు తెచ్చుకున్న పాల ప్యాకెట్లతో వాళ్ళతోనే అభిషేకం చేయించారనమాట. గుడి అయితే చాలా సూపర్గా ఉందండి. ఇన్ని రోజులు ఎందుకు రాలేదా అని చెప్పి ఫీల్ అయ్యాను అనమాట. అక్కడ కనిపించినటువంటి ఆ రుద్రాక్షలన్నీ కూడా అవి వాటికి స్టిక్ చేశారండి. ఇది ఎప్పుడో అనుకుంటా, మేబీ అది కొంచెం కొంచెం పాడైపోయింది అక్కడ. బట్ శివలింగం అయితే చాలా బాగుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ బీచ్ వ్యూ అయితే మట్టుకు నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఇంతకు ముందు గుడి దగ్గర వరకు అంటే బ్యాక్ సైడ్ వరకు అంతా వాటర్ వచ్చేవంట, ఇప్పుడు కొంచెం లేవు. గుడి అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ పక్కనే చేపలు కూడా చేస్తున్నారండి. అంటే షిప్పింగ్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఉంటాయి కదా, అలా అన్నమాట. ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ చేస్తూ ఉంటారు కదండి. అక్కడ వ్యాన్ కనిపిస్తుంది కదా, దాంట్లోకి కంటైనర్లోకి వేస్తున్నారనమాట. చాలా అంటే చాలా పెద్ద చేపలు ఉన్నాయండి. మన అంటే నాది వీడియో క్వాలిటీ సరిగా లేక కనిపించట్లేదు, కానీ చాలా పెద్ద పెద్దదనమాట. ఇద్దరు ముగ్గురు ఎత్తుతున్నారు ఆ చేపల్ని. నెక్స్ట్ వచ్చేసి జగద్గురు ఆది శంకరాచార్యులు అంటండి. గుడి అయితే చాలా బాగుంది. నెక్స్ట్ బీచ్ వ్యూ చెప్పాను కదా, ఇక్కడ నుంచి చూసారు ఎంత బాగుందో. అదంతా కూడా వాటర్ ఉండేవంట ఒకప్పుడు, అంటే ఇప్పుడు కొంచెం వాటర్ తగ్గాయి అన్నమాట. నిజంగా దగ్గరికి వెళ్ళి చూస్తే కనుక వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూసారు ఎలా ఉందో, చాలా పెద్ద పెద్ద షిప్లు ఉన్నాయన్నమాట. ఇంకా మా వారు ఇంకా కొంచెం ఆ దగ్గర కూడా తీసుకెళ్ళి చూపించారు. చాలా పెద్ద పెద్ద షిప్లు ఉన్నాయన్నమాట. నేనైతే బీచ్ దగ్గరికి వెళ్ళడం చాలా తక్కువ అనమాట. నాకు వాటర్ చూస్తే ఎక్కువ భయం అండి. సో నేను అందుకని చెప్పేసి ఎక్కువ బీచ్కి వెళ్ళడానికి ప్రిఫర్ చేయను అనమాట. పిల్లల కోసం వెళ్తూ ఉంటాము. ఆ కింద అన్నీ కూడా చాలా చేపలు ఉన్నాయండి. ఆ బ్యాక్ సైడ్ చూస్తే అది నాది ఫోన్ క్వాలిటీ సరిగా లేక కనిపించట్లేదు, కానీ అక్కడ వెనకాల చూడండి చేప కట్ చేస్తున్నారు కదా, దాన్ని తొన తొనల కింద కట్ చేస్తున్నారనమాట. నెక్స్ట్ పెద్ద పెద్ద చేప బుర్రలు అవన్నీ అలా కట్ చేస్తున్నారంటే బాబు ఎంత పెద్ద ఎలా కట్ చేస్తున్నారా అనిపించింది. నెక్స్ట్ మేము మళ్ళీ గుడి దర్శనం చేసుకుని వచ్చేసరికి ఇక్కడ ఈ చేపలన్నీ ఎక్కించేసారు. ఆ వెనకాలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేస్తారనమాట. అసలు ఇక్కడే చేశారా అన్నట్టు బాగానే చేస్తారు. బట్ స్మెల్ అయితే మాత్రం స్మెల్ వస్తుందన్నమాట అక్కడ.
నెక్స్ట్ మీరు ఇక్కడ వచ్చేసి సూర్య భగవానుడు అండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి శివలింగం పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ శివుడి విగ్రహం పెట్టారు. శివుడికి ఆపోజిట్గా శివలింగం కూడా పెట్టారనమాట. ఇక్కడ మనకి చూస్తే ఆంజనేయ స్వామి. సో దర్శనం అయితే చాలా బాగుంది.